గొప్పగా అద్భుతంగా ప్రజలందరూ మెచ్చుకునే విధంగా తెలంగాణనే కాకుండా ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాల మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్ కానీ ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ ఈ ముప్పై రోజుల పరిపాలన గురించి చెప్పుకుంటున్న ఈ తరుణంలో నిన్న మంత్రి హరీష్ మాజీ మంత్రి హరీష్ రావు గారు టీఆర్ఎస్ నాయకులు నిన్న మాట్లాడుతూ ఏదేదో మాటలు ఎంత భయంకరంగా అంటే ఒక మనిషి అసూయ పిక్స్కి వెళ్ళిపోతే ఎట్లుంటది ఒక కుళ్ళు పోతాను ఎట్లుంటుంది ఒక తట్టుకోలేని తన ఎట్లుంటుంది అంటే ఆయన ప్రెస్ మీట్ ఒకరోజు హరీష్ రావు గారు పెడతారు ఒకరోజు కేటీ రావు కేటీ రామారావు గారు పెడతారు ఇంకో రోజు గ్యాప్ ఇచ్చి కవిత గారు పెడతారు వీళ్ళు ముగ్గురే ప్రెస్ మీట్లు కూడా పెట్టేది ఎందుకంటే టీఆర్ఎస్ నాయకులు తెలుసు బ్రహ్మాండంగా చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి యువకులు ఫైర్ బ్రాండ్ శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ కాంగ్రెస్ మంత్రులందరూ అద్భుతంగా ప్రగతి పదం వైపు దూసుకుపోతూ తెలంగాణ రాష్ట్రాన్ని పేరుని ఖ్యాతిని వాణిని భారతదేశం మొత్తం వినిపించే విధంగా చేస్తున్నందుకు ఈ రోజు భారతదేశం కూడా మన తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పుకుంటాను ఈ తరుణంలో నేను హరీష్ రావు గారు అంటారు వంద రోజుల తర్వాత ఇలా పప్పులు అన్నాడు నేను చెప్తున్నా హరీష్ రావు గారు వంద రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం బిర్యానీ ఉడుకుతుంది చికెన్ ఉడుకుతుంది గుడ్లు ఉడుకుతాయి అన్ని ఉడుకుతాయి మీది ఏం ఉడకదు మీ నీళ్లు కూడా ఉడకవు మీ నీళ్లు కూడా తాగవు ఎందుకు సార్ వంద రోజుల తర్వాత మమ్మల్ని ఏం చేస్తారు సార్ మీరు ప్రగతి భవన్ ని ప్రజాభవన్ చేసినందుక మీ ప్రగతి భవన్ లో ఉన్న వంద గడీలు ఐదారు పెద్ద పెద్ద బిల్డింగ్లు విడగొట్టి అందరికి అందుబాటులో తీసుకొచ్చినందుక ఒక దళిత ముఖ్య దళిత ఉప ముఖ్యమంత్రిని తీసుకొచ్చి అందులో పెట్టినందుక ఎందుకు సార్ మీరు చేసేది నియంత్ర నియంతృత్వ పాలన పాత్ర వేసి ప్రజాపాలన తీసుకొచ్చినందుక మరి మహిళలందరికీ ఫ్రీగా బస్సులు ఇచ్చాం ఫ్రీ బస్ టికెట్ ఎనిమిది కోట్ల పైచీలకు ప్రయాణించారు మహిళలు మాటల విషయం కాదు ఇది ఎనిమిది కోట్ల మంది స్త్రీ మూర్తులు ఫ్రీగా తెలంగాణ రాష్ట్రంలో టిక్కెట్ లేకుండా అందరు అనుకుంటున్నారు నిన్న అన్న ఈ నెల పదమూడు వందలు మిగిలినాయి ఈ నెల పదిహేడు వందలు మిగిలిన ఈ నెల పదహారు వందలు మిగిలిన ఈ పదహారు వందలు తీసుకొక చిట్టి కట్టుకుంటా మా ఇంట్లో పాపం ఒక మా ఇంట్లో పనిచేసే ఒక అమ్మాయి నాకు చాలా ఆనందం అనిపించింది ఇది ప్రజా పాలన అంటే ఇది ప్రజా ప్రభుత్వం అంటే పది లక్షల రూపాయలు మేము ఆరోగ్య బీమా కింద పంపించినందుక మీరు ఏం చేస్తారు సార్ మేము ఏ నిరు లేకుండా ఏ రికమెండేషన్ లేకుండా నీతిగాల నిజాయితీ గారి పరిపాలన అందిస్తున్నందుక గల నాయకుల్ని మంచి మంచి ఉద్యోగాలు నిర్మించినందుక ఏ ఫీలింగ్ లేవు సమ సమాజం ప్రతి ఒక కమ్యూనిటీని తీసుకొని నీతివంతమైన అధికారులంతా నియమించి ముందుకు తీసుకుపోతున్నారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీరు దీనిగా సార్ ఎందుకు కుల్లుకుంటున్నారు సార్ మీరు నాకు అర్థం కావట్లేదు కాళేశ్వరం మొత్తం మీ మేడిగడ్డ కాళేశ్వరం అవినీతి మొత్తం మా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నందుక సార్ మీరు మా మంత్రులందరూ మా ముఖ్యమంత్రి గారితో పాటు కొలిగ్స్ అంటే అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటే చూపిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి నేను మీరు దూరం ఉండాలి మీకు ఇంటర్వ్యూలు నేను రూమ్ లో ఉంటా నేను ఫామ్ హౌస్ లో ఉంటా నేను ప్రగతి భవన్ నుంచి రాను నేను ఎవరు కలపను నాకు మూడు వస్తే బయటకు వస్తా మూడు రూపొంది ఇంట్లోనే ఉంటా నా మేము చూసుకొని పరిపాలించుకోమని చెప్తాను మా ముఖ్యమంత్రి ప్రతి రోజు ప్రతి రోజు ప్రజలకు నాయకులకు అందరికీ అందుబాటులో సచివాలయంలో ఇంట్లో ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నారు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు మొబైల్ చేయమవుతున్నారు ప్రజల ముఖ్యమంత్రి ప్రజా ముఖ్యమంత్రి ప్రజా అందుక సార్ మీరు మమ్మల్ని వంద రోజుల్లో మమ్మల్ని మా పప్పులు పడుకొని చేసేది ఏం చేయమంటారు మమ్మల్ని పడుకోమంటారా అవన్నీ చేయమంటారా మీ దగ్గర ఒక మంత్రి ప్రెస్ మీట్ పెట్టాలంటే మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి మీ దగ్గర మీ దగ్గర ఒక ఎమ్మెల్యే మాట్లాడాలంటే మీతో నోటు పెట్టాలి ముందు మీకు సార్ అవి ఇట్లా నోటు చేస్తున్నా దయచేసి పర్మిషన్ పెట్టచ్చు అని మీరు మీ సారో ఎవరో చెప్తే అప్పుడు ఒప్పుకోవాలి మీరు అలా పెట్టలేదు ఈ గత పదేళ్లలో మీరు ఎంతమంది మంత్రులు ప్రతిపెట్టి పెట్టారు ఎంతమంది మీరు వచ్చి ఢిల్లీకి వచ్చి కార్యక్రమాలు చేశారు నేను అంటారు ఈ పార్లమెంట్ లో కంపల్సరీ గెలవాలి కంపల్సరీ గెలవకుంటే మన తెలంగాణ సమస్యలు ఢిల్లీలో మాట్లాడే ఎవరు ఈ పదేళ్ళు ఎవరున్నారు సార్ అధికారంలోకి మీరు ఎంతమంది ముఖ్య ఎన్నిసార్లు మీరు ప్రధానమంత్రి కలిసే సార్ ఎన్నిసార్లు కేంద్ర మంత్రులు సార్ ఎన్నిసార్లు తెలంగాణ రావాల్సిన హామీల గురించి మాట్లాడుకున్నారు సార్ మీరు ముప్పై రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులు ప్రతి ఒక్క సమస్యని ప్రధానమంత్రి గారు దృష్టికి హోం మంత్రి గారు దృష్టికి ప్రతి మంత్రి దగ్గరికి పోయి సార్ మా పరిస్థితి మాకు ఇది రావాలి మాకు ఇంతమంది ఐఏఎస్ రావాలి మాకు ఇదిగా కనీసం తెలంగాణ ఆత్మ గౌరవా చిన్నమైన జనవరి ఇరవై మీరు మా ముఖ్యమంత్రి గారు పోయి ప్రధానమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి సార్ మా తెలంగాణ గౌరవం ఇది మాకు ఇవ్వండి సార్ లెటర్ పంపిస్తే మాకు ఓకే చేశారు అది ముఖ్యమంత్రి గారు చేస్తున్న పని ఇంకేం సార్ మీరు మాట్లాడితే మీరు ఏం కావాలి మీకు మేము ప్రజల పరిపాలన కూడా బాగా చేయొద్దా జనాన్ని వివేకవంతులు చేయొద్దా జనాన్ని దూసుకుపోయా తెలంగాణ అవినీతిని అంతం చేయొద్దా ఏం చేయమంటారు పదేళ్ళు మీరు కనీసం నేనైతే మీరు ఓటర్కి కనీసం రెండు మొత్తం సంవత్సరాలు ఎందుకు ఓడిపోయామని దాన్ని ఒక ప్రెస్ మీట్ రోజు ప్రతిరోజు ప్రెస్ మీట్ సార్ దేనికి ఏం చేస్తారు సార్ మీరు మీరు ప్రగతి భవన్ ప్రగతి భవన్ నుంచి వెళ్ళిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా మీరు ఆ టీఆర్ఎస్ భవనంలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సింది రాబోయే పదేళ్ళు రాబోయే పది సంవత్సరాలు మీరు టిఆర్ఎస్ భవన్ లో ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే మీరు ఈ ప్రజా ప్రభుత్వాన్ని చూసి పుల్లుకోవాల్సిందే ఈ ప్రజా ప్రభుత్వం గురించి మీరు రోజు బాధపడాల్సిందే మీరు ఏ విధమైన చేయలేరు అధికార నియామకాలలో కూడా సమ సమాజం పాటించింది మా ప్రభుత్వం ఎవరికి ఎక్కడ బంధు ప్రీతి కుల ప్రీతి రాగ ద్వేషాలకు దూరంగా పెట్టి సమర్థవంతమైన నాయకుల్ని నిజాయితీవంతమైన నాయకుల్ని నియమించింది మా ప్రభుత్వం సగర్వంగా చెప్పుకుంటున్నాం ప్రజల స్వేచ్ఛ పీల్చుకుంటున్నారు అబ్బా ఎంత హైగుందిరా బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఎంత బాగుందరా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పరిపాలిస్తుందిరా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కదా సోనియమ్మ అమ్మ కన్న ఇదే కదా సోని అందుకనే కదా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన్న మన్న పరిపాలించుకోవడానికి కదా తెలంగాణ ఇచ్చింది మాట్లాడుతున్నాం అంత జనమందరూ చెప్పుకుంటున్నారు సార్ ఈ రోజు మేము ఎవ్వరి దగ్గర బానిసత్వంగా ఉండలేదు మీ దగ్గర బానిస బతుకు బతికిరు కదా సార్ పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలందరూ బానిస బతుకుని తెంచుకొని వచ్చారు హరీష్ అన్న మీరు పది సంవత్సరాల పాటు మంత్రిగా చేశారు దయచేసి ఆత్మసాక్షిగా గుండెమే చేసుకొని చెప్పండి మీరు నిజం చెప్పండి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నారా చేయట్లేదా పరిపాలన బాగుందా లేదా మీరు మనస్సాక్షి మీరు క్వశ్చన్ చేసుకొని మీరు మాట్లాడండి ప్రతిరోజు ఏదో విమర్శించాలి ఎందుకు ఇస్తారు సార్ మీకు ఎంపీ సీట్లు ఒక్క సీటు కూడా టీఆర్ఎస్ గెలవు బిఆర్ఎస్ గెలవదు నేను చెప్తున్నా రాసుకోండి ఒక్క సీటు కూడా గెలవదు రండి మీ ఓడిపోయిన మంత్రులు అందరూ వచ్చి మీరందరూ వచ్చి మీకు ఉంటే అందరూ వచ్చి పార్లమెంట్ లో పోటీ చేయండి అందరూ రండి ఎంతమంది గెలుస్తారు చూద్దాం ఒక్కడు ప్రజలు కోరుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రోజు ఢిల్లీలో ప్రతిపక్షంలో ఉన్నావు రేపు పదివారు అధికార పక్షంలోకి రాబోతున్నాం ఢిల్లీలో కూడా మేము ఏం చేస్తారు సార్ మీరు టీఆర్ఎస్ ఎంపీకి గెలిచి ఏం చేస్తారు సార్ అక్కడ ఏం చేస్తారు సార్ ఈ పదేళ్ళు ఎందుకు పోలేదు సార్ ఈ పదేళ్ళు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లు బందేనా ఈ పది సంవత్సరాలు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లు లేవా ట్రాన్స్పోర్ట్ అయినా ఆగిపోయిందా ఈ ముప్పై రోజుల ట్రాన్స్పోర్ట్ వచ్చిందా మీ ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు కలిసారు సార్ రాష్ట్రపతి వస్తే ప్రధానమంత్రి వస్తేనే స్వాగతం పలకటానికి కూడా వెళ్ళదు ముఖ్యమంత్రి గారు సార్ మీది అది మీది మా మా ముఖ్యమంత్రి గారు మాజీ రాష్ట్రపతి గారు వస్తే పోయి పలకరించి నమస్కారం పెట్టి ఆయన సంస్కారం చాటుకున్న గొప్ప నేత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు యువకుడు ఉత్సాహవంతుడు ప్రజల కోసమే ప్రజా శ్రేయస్సు కోసమే ప్రజల భాగవుల కోసమే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఆయనను పట్టుకొని ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏం చేశారు పిసిసి అదిలేనప్పుడు ఏం చేశారు విమర్శిస్తారు సార్ విమర్శిస్తారు ప్రజలు ఒప్పుకున్నారు మీ మా కార్యకర్తలందరూ మా ఇంటనే ఉన్నారన్నారు నా హరిశణ పది సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నా గాని కాంగ్రెస్ కార్యకర్తలందరూ కాంగ్రెస్ ఉంటారు ఈ రోజు ఏ పార్టీ కార్యకర్తలు అంటూ అధికారం ఉన్నా లేకపోయినా ఒక కార్యకర్తలు అంటూ ఉంటారు బీజేపీ కార్యకర్తలు బీజేపీతో ఉంటారు సిపిఎం వాళ్ళు సిపిఎంతో ఉంటారు సిపి వాళ్ళు సిపిఐతో ఉంటారు ఏ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీతో ఉంటారు కార్యకర్తలు ఎక్కడికి పోరు కానీ జనం మాత్రం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన కోసం ఉన్నారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి వైపు ఉన్నారు దయచేసిగా నిన్ను ఆలోచించుకోండి కొంతకాలం మీ మానసిక స్థితిని మీ ముందు మీ తప్పులు ముందు రెక్టిఫై చేసుకోండి అప్పుడే ముప్పై రోజులు ఇవ్వండి తక్కువ ఇవాళ చెప్తున్నా రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోయే రెండు ఎన్ని తరాలు ఉంటారో ఎన్ని రోజులు ఆయన పేరు గుర్తుండదో మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అందరికీ అందుబాటులో ఉంది డైరెక్ట్ కే సెక్రటరీకి వెళ్ళిపోతున్నారు సార్ ఎవరు ఏ సమస్య ఉన్నా సెక్రటరీ గుర్తున్నారు ఏ సమస్య ఉన్నా ఒక మంత్రి కానీ కేక్ పోగ్తో కలుస్తున్నారు ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతున్నారు ఇంతకంటే ఏం కావాలి సార్ సెక్రటరీకి ఎవరైనా వచ్చారా సార్ మీరు కట్టిన ఈ ప్రగతి భావ్ సెక్రటరీ గారు ఒక్కళ్ళు రాగలిగారా సార్ గేట్ల కాడ బంద్ చేపిస్తారు మీరు గేట్ కాడ మూపే చేస్తారు మీరు మీరు ఏంది ఏందో మాట్లాడదు ఎందుకు సార్ మీరు ఎందుకు ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు ఎందుకు మరీ ముఖ్యంగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు అయితే వయమ్మనే వయం ఆగం ఆగం చేస్తున్నారు సార్ పెండ పిచ్చినట్టు పిలుస్తున్నారు ఎందుకు సార్ ఆగండి కొద్దిగా ఆగండి సార్ పిసుకండి కొంతకాలం కొద్దిగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు చేసుకోండి జనం మోసపోయారా ఎందుకు పోతారు సార్ జనం జనం చాలా విజ్ఞతతో ఉంటారు సార్ మీ అందరికంటే మనందరికంటే జనం చాలా తెలియగలడు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు ఈ రోజు వాళ్ళకు అవసరం దేశ రాష్ట్రానికి అవసరం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఘనవీజయం సాధించింది రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పరిపాలిస్తుంది రాష్ట్ర ప్రజలందరూ ఆనందపడుతున్నారు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ కాంగ్రెస్ మంత్రివర్గాన్ని చూసి ప్రతి ఒక్క మంత్రి ఒక హోదాతో స్వతంత్ర హోదాతో ధైర్యంగా ధైర్యంగా దమ్ముగా పరిపాలిస్తున్నారు వాళ్ళ వాక్ స్వతంత్రం ఉంది ఇక్కడ ప్రతి ఎమ్మెల్యేకి ఓక స్వతంత్రం ఉంది ఇక్కడ ప్రతి నాయకుడికి ఓక స్వాతంత్రం ఉంది ఎవరైనా ఎవరైనా మాట్లాడుతుంది మీ దగ్గర మాట్లాడాలంటే ఏమవుతుందో ఆయన ఉన్న ఉద్యోగం పోతుందని భయం మీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెడితే పక్కన ఒక దళిత మంత్రి గారు కూర్చుంటే ఎల్లగొట్టి మేము బ్యూటీ చూడండి ప్రగతి పలు ఉన్నాయి ముఖ్యమంత్రి నివాసాన్ని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కార్ గారు దళిత ఉప ముఖ్యమంత్రి గారికిచ్చి అనా మీరు అందులో ఉండడం అని చెప్పారు అది మా గోపతనం దయచేసి ఇప్పుడు చెప్తున్నా హరీష్ రావు గారు కొంతకాలం ఓపిక పట్టండి వంద రోజులు కాదు వెయ్యి రోజులైనా మీకు రారు వెయ్యి రోజులైనా మీకు జరగదు మీరు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉండదు ఊరికే మీరు పెట్టాలి ప్రెస్ మీట్ ఎదుగు పెట్టాలి కాబట్టి పెట్టాలి ఎందుకంటే మీకు మీకు అట్లాంటి ప్రెజర్స్ ఉన్నాయి పైన ఏ ప్రెస్ మీట్ పెట్టు అలా దిట్టు మీకు ప్రెజర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రెదర్స్ తట్టుకోలేక మీరు పెడుతున్నారని నాకు అర్థమైంది మీ మనస్సాక్షిలో మేము బాధ్యస్తున్నామని మీ మనసుకు కూడా తెలుసు మీరందరూ మా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వాన్ని మెచ్చుకొని మమ్మల్ని ప్రోత్సహించి ప్రజలకు మంచి చేద్దాం ప్రజలకు అద్భుతాలు చేద్దాం ప్రజలకు ఫలాలు అని చేద్దాం కానీ మా ఆరోగ్యాంలు అమలవుతాయి మా ఆరు గంటలు అందరికీ వస్తాయి వంద రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మా ప్రభుత్వం చెప్పిన అన్ని కార్యక్రమాలు అమలు చేస్తాం మీలాగా అబద్ధాలు చెప్పం మోసాలు చేయం తప్పులు చేయం బంధుప్రీతి లేదు రాగా ద్వేషాలు లేవు నిజాయితీ పాలన ఉంది మీరందరూ కొద్దిగా పట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ